శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సియారాం. కాలక్రమంలో హేమంతం ప్రవేశించి ప్రాతకాలపు సూర్యరశ్మి యొక్క స్పర్శ పులకింతలు కలగజేస్తున్నది. ఒక ఉదయం రామలక్ష్మణులు నదిలో స్నానం ముగించుకుని తిరిగి వచ్చి తాము నిర్వర్తించవలసిన అనుష్ఠాన విధుల గురించి సంభాషించుకుంటున్న సమయంలో ఒక రాక్షసి అక్కడ ప్రత్యక్షమైంది. రాముడిని చూడగానే దాని హృదయం తక్షణమే కామోద్వేగభరితమైపోయింది. ముదురు ఆకుపచ్చ నీలం వర్ణంతో శోభిస్తూ పద్మదళాయతాక్షుడైన రాముడు మానవ రూపం దాల్చిన మన్మథుల్లా గోచరించాడు. కానీ ఆ రాక్షసి అత్యంత అసహ్యమైన ముఖంతో, బానకడుపుతో, జారిన వక్షోజములతో, వికృత నేత్రములతో, తామ్రవర్ణపు శిరోజములతో భీకరంగా ఉంది. రాముని దేహం యవ్వనవంతమై, సమవిభక్తమై, బలిష్టమై రాజచిహ్నములతో రాజిల్లుతుండగా ఆ రాక్షసి దేహం వెగటు పుట్టించేదిగా నడివయస్సు అంచున ఉంది. ఆమె కామరూపిణి అయినప్పటికీ రాముడిని చూడగానే అతిశయించిన మోహం వలన తన అసహ్య రూపాన్ని మార్చుకోవటం మర్చిపోయింది. ఓ సుందరాకారా, నీవెవరివో, తాపసవేషం ధరించి అరణ్యానికి ఎందుకొచ్చావో దయచేసి తెలియచేయి. నిజానికి నీవు ఋషుల వేషంలో ఉండి జడలను ధరించి ఉన్నప్పటికీ ధనుర్ధారివై ఒక స్త్రీని వెంట ఉంచుకున్నావు. రాక్షసులు సంచరించే ఈ ప్రాంతంనకు ఎందుకొచ్చావు? నీవెవరివో దయచేసి చెప్పు. నేను నీ కోరికలన్నిటినీ తీరుస్తాను అని ఆ రాక్షసి రాముని దరిచేరింది. అందుకు సమాధానంగా రాముడు తన ప్రవాసములకు దారితీసిన పరిస్థితుల్ని సంక్షిప్తంగా వివరించాడు. ఆ పైన నీవెవరివని ఆ రాక్షసిని ప్రశ్నించాడు. కామపీడిత అయిన ఆ రాక్షసి లబ జవాబిచ్చింది. ఓ పద్మనయనుడా, అసలైన నిజమును విను. నా పేరు శూర్పణఖ. నేను రావణ కుంభకర్ణ విభీషణ ఖర దూషణలకు సోదరిని. నేను ఈ అరణ్యంలో నివసిస్తూ సకల జీవరాశుల గుండెలను దడదడలాడిస్తుంటాను. నా సోదరులు బలశాలురైనప్పటికీ నేను వారందరినీ మించిన దానిని. నీకోసం నేను కామంతో వివస్త్రాలైనానని దాపరికం లేకుండా చెప్పవలసి ఉంది. నిన్ను నా భర్తగా చేసుకోవాలని నా మనస్సు ఒక నిశ్చయానికి వచ్చింది. అసహ్యమైన కురూపి అయిన నీ భార్యని వదిలిపెట్టు. నీ వంటి ధీరోత్తముడుకు అది తగింది కాదు. నేనెంతో శక్తిమంతురాల్ని, ఇచ్ఛానుసారం ప్రయాణించగలదానిని. అందువల్ల నీ జీవిత భాగస్వామిగా తగిన దానిని. అయితే ముందుగా ఈ శుష్కోదరి అయిన సీతను, నీ లక్ష్మణుణ్ణి స్వాహా చేస్తాను. తర్వాత ఈ సుందరమైన దండకారణ్యంలోని కొండలలోనూ కోనలలోనూ మనిద్దరం కలిసి యథేచ్ఛగా విహరించవచ్చు.
కామ నిండిన కళ్లతో ఆ రాక్షసి తనని చూస్తుండగా దాని ప్రతిపాదనను విని రాముడు మనసారా నవ్వాడు. అంతటి రాముడు పరిహాసంగా, నేనిప్పటికే వివాహమైన వాడిని. ఖచ్చితంగా నీలాంటి రూపవతి అయిన యువతి సవతితో జీవించడం సహించలేదు. కావున నాకంటే మరెంతో ధీరోన్నతుడైన నా సోదరుడు భార్యతోడు లేకుండా ఉన్నాడు. కాబట్టి అతడిని వివాహం చేసుకోమని నా సలహా అని అన్నాడు. రాముని సలహా బావుందనుకున్న శూర్పణఖ ఆయన వద్ద నుంచి వెళ్ళి లక్ష్మణునికి ఎదురుగా నిలిచింది. మనసు నిండా కామవాంఛలతో, నా ప్రియమైన సొగసుగాడా, నిజంగా నీవు నీ సోదరుడి కంటే మరెంతో శక్తిమంతుడివి, ఆకర్షణీయుడివేను. కనుక నాకు మరింత తగ్గవాడివి నీవేనని నా అభిప్రాయం. రా, నన్ను నీ భార్యగా చేసుకో. మనిద్దరము కామసుఖములు అనుభవిస్తూ చట్టాపట్టాలు వేసుకుని అడవిలో తిరుగుదాం అంది. అందుకు లక్ష్మణుడు మందహాసం చేస్తూ, ఓ కోమలి సుందరాంగి, నేను మా అన్నకు పరిచారకుణ్ణి మాత్రమేనని నీవు తెలుసుకోవలసి ఉంది. అందువలన నీవు నన్ను పెండ్లాడితే అతడికి దాసీగా పడి ఉండడానికి మించి మరేం సాధించలేవు కదా. అందువలన నీవు రాముడికి రెండవ భార్యవైతేనే మేలు అనుకుంటున్నాను. ఎందుకంటే వయసు మీరిపోతున్నా బిగువు కోల్పోతున్న సీతను రాముడు త్వరలోనే వదిలించుకుని నిన్నొక్కదాన్నే స్వీకరించడం తథ్యం. నీది ఎల్లప్పుడూ మధురదరహాసంతో అలంకరించబడిన సుందర వదనం, తగినంత పెద్దవిగా ఉన్న నీ వక్షోజములు, నీ సన్నని నడుము, విశాలమైన పిరుదులు ఏ పురుషుడైనా సరే ఇతర స్త్రీల నిట్టే మర్చిపోయేలా చేస్తాయి. నీ ఆకర్షణకు తట్టుకోగలవాడెవడు? రాముణ్ణి వివాహం చేసుకో, ఆయన తన అసహ్యమైన భార్యను వదిలేస్తాడు అన్నాడు. అయితే రామలక్ష్మణులు తనతో పరిహాసమాడుతున్నారని గ్రహించుకోలేని మందమతి శూర్పణఖ మళ్లీ రాముని వైపు తిరిగి, ఆ అసహ్యమైన సీత అంటే నీవు మితిమీరిన మక్కువ చూపుతున్నావు. అందువల్ల దాన్ని నేను తక్షణమే మింగివేసి నేను బలాత్కారంగా నా భర్తను చేసుకుంటాను అంది. అలా అంటూనే శూర్పణఖ సీత వైపుకు దూసుకుపోయింది. అయితే రాముడు లక్ష్మణునితో, సీతకు హాని కలిగించే విధంగా ఈ రాక్షసితో నీవు పరిహాసమాడటం తగదు. ఇక దీనిని వికారపరిచి గుర్తుంటే గుణపాఠం చెప్పి పంపు అని శూర్పణఖ దూకుడికి కళ్ళం వేశాడు. రాముడు ఆజ్ఞాపించగానే లక్ష్మణుడు తన కత్తి దూసి తన అగ్రజుడు చూస్తుండగా అతివేగంగా శూర్పణఖ ముక్కు చెవులను ఖండించి వేశాడు. శూర్పణఖ బాధతో ఆర్తనాదం చేసింది. బొట్ట బొట్ట రక్తం స్రవిస్తుండగా అరణ్యంలోకి పారిపోయింది.
ఆమె వేగంగా తన సోదరుడైన ఖరుడు పలువురు ఇతర రాక్షసులతో కలిసి నివసిస్తున్న జనస్థానానికి వెళ్ళింది. భీతావహమే రక్తమోడుతూ శూర్పణఖ పెద్ద పెట్టున రోదిస్తూ తన సోదరుడి పాదాల వద్ద పడింది. అంతట ఖరుడు ప్రశ్నార్థకంగా చూస్తుండగానే శూర్పణఖ జరిగిన వృత్తాంతం వివరించ ప్రయత్నించి అస్పష్టంగా చెప్పింది. వికారపరచబడిన తన సోదరిని చూసి ఖరుని హృదయం భయ క్రోధములతో నిండిపోయింది. తోక తొక్కిన తాచులాగా బుసలు కొడుతూనే ఖరుడు, ఓ సోదరి, దయచేసి లేచి దుఃఖించడం మాను. మనస్సు కూడగట్టుకుని జరిగిందేంటో నాకు స్పష్టంగా చెప్పు. నిన్ను గాయపరచుటకు సాహసించిందెవరు? ఈ పని చేస్తే తాను విషమును తాగినట్లేనని వాడు గ్రహించడం లేదా? దేవత కానీ, దానవుడు కానీ, గంధర్వుడు కానీ, ఋషి కానీ నీకు హాని చేసి ప్రాణములతో తప్పించుకోగలవాడెవడు? దోషి ఎవడో చెప్పు. నా నిశిత శరీరములతో చీల్చి వాడిని రక్తము తాగుతాను అన్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తూ శూర్పణఖ, రామలక్ష్మణులనే ఇద్దరు సోదరులు దగ్గరలోనే ఉన్న దండకారణ్యంలో ఉంటున్నారు. వారు దేవతలో దానవులో నాకు తెలియదు. కానీ వారు నా ముఖమును వికృతపరిచినందుకు వారి రక్తము తాగిన మీదటే నేను సంతృప్తి పడతాను అంది. అంతట ఖరుడు అత్యంత శక్తిమంతులైన పద్నాలుగు మంది రాక్షసులను పిలిచి రామ లక్ష్మణ సీతలను చంపటానికే వారిని శూర్పణఖ వెంట పంపించాడు. రాక్షసులు వచ్చే సమయానికి రాముడు సీతతో పాటు కుటీరంలో కూర్చుని ఉండగా లక్ష్మణుడు వాకిట కావలి కాస్తున్నాడు. భయంకరులైన ఆ నరభక్షకులను చూసి రాముడు లక్ష్మణుతో, నీవిక్కడే సీత వెంట ఉండు, నేను ఈ రాక్షసుల సంగతి తేలుస్తాను అని అన్నాడు. అంతట రాముడు రాక్షసులను ఉద్దేశించి, మీరు చేస్తున్న అత్యాచారం నుండి మా రక్షణ కోరి ఋషుల అభ్యర్థన మీద మేము ఈ అరణ్యానికి వచ్చాం. మేము కందమూల ఫలములను మాత్రమే భక్షిస్తూ తాపస జీవనం గడుపుతున్నాం. మీరెందుకు మా జోలికొస్తారు? మీ ప్రాణములు మీకు విలువైనవైతే వెనుతిరిగిపోండి అని బిగ్గరగా అన్నాడు. అంత ధైర్యంగా తమను సవాలు చేసినందుకు ఆశ్చర్యపడిన రాక్షసులు రక్తారుణ నేత్రములతో రాముని వంక తీక్షణంగా చూస్తూ, మా నాయకుడైన ఖరుడు మీ మీద చాలా ఆగ్రహంతో ఉన్నాడు. మిమ్మల్ని చంపివేయమని మాకు ఆజ్ఞ ఇచ్చాడు. ఇంతమంది ఉన్న మాతో పోరాడగల సత్తా మీకెక్కడిది? ఒక్క క్షణంలో మిమ్మల్ని మా ఆయుధాలతో నుగ్గునుగ్గు చేస్తాం, ఇక మీ పని అయిపోయినట్లే అన్నారు. రాక్షసుల ఆయుధముల పైకెత్తి రాముని మీదకి దూసుకు వెళ్ళారు. కానీ రాముడు పద్నాలుగు బాణములతో వారి ఆయుధములను ముక్కలు ముక్కలు చేశాడు. మరో పద్నాలుగు బాణములు ప్రయోగించి వారి హృదయములు ఛేదించాడు. దానితో రాక్షసులు తమ రక్తంలో తాము స్నాతులై మొదలు తరిగిన నరికిన వృక్షాల వలె నేలకూరారు.
శూర్పణఖ భయంతో గజగజ వణికిపోతూ తన సోదరుడి నివాసానికి పరిగెత్తుకు వెళ్ళి జరిగిన మారణకాండను అతను వివరించింది. రామలక్ష్మణుల్ని చంపటానికి ఈ రాక్షసుల్ని పంపి నన్ను ఓదార్చాలని చూశావు, కానీ వారిద్దరూ రాక్షసులందరినీ సునాయాసంగా చంపివేశారు. ఇప్పుడు నీవు స్వయంగా రామలక్ష్మణుని చంపటానికి వెళ్ళాలి. వాళ్ళు నాకు చేసిన దానికి నీవు ప్రతీకారం చెయ్యకుంటే నేను అవమాన భారంతో నా జీవితం అంతం చేసుకుంటాను అంటూ శూర్పణఖ దుఃఖ వివస్త్రాలి నేలపై పడి కన్నీరు మున్నీరుగా రోదిస్తూ తన పొట్టను బాదుకోసాగింది. తన సోదరి యొక్క పరుషవాక్కులు విని ఖరుడు క్రోధావేశం ముంచుకురాగా, సోదరి, దుఃఖించడం ఆపు. నీవు రామలక్ష్మణుల రక్తంను త్రాగగలిగే విధంగా ఈరోజే వారిని చంపుతానని వాగ్దానం చేస్తున్నాను అంటూ శపథం పూనాడు. ఈ మాటలు విని శూర్పణఖ ఒకింత నెమ్మదించింది. అంతట ఖరుడు తన రథమును ఆయుధములను తెచ్చి పద్నాలుగు వేల మంది రాక్షసుల సైన్యమును సమీకరించవలసిందిగా తన సోదరుడైన దూషణుడికి ఆజ్ఞ ఇచ్చాడు. ఆ పైన ఖరుడు రథమెక్కి తన రాక్షస సైన్యంతో దండకారణ్యానికి బయలుదేరాడు. రాక్షసులు సాగిపోతుండగా కాలమేఘములు రక్తమిశ్రితమైన వర్షమును వారిపై వర్షించడంతో ఖరుని అశ్వములు బాటపై కుప్పకూలాయి. ఒక రాబందు వచ్చి ఖరుని ధ్వజం మీద వాలింది. ముదురు ఎరుపు రంగు ఆచ్ఛాదనతో సూర్యకాంతి మసకబారింది. అంతట నక్కలు భయంకరంగా ఊళ్ళపెట్టగా చీకట్లు కమ్ముకున్నాయి. గ్రహణ సమయం కానప్పటికీ సూర్యుడిని రాహు కప్పివేశాడు. ఇలా జరుగుతున్నంతసేపు ఖరుని ఎడమచేయి విపరీతంగా వణుకుతూనే ఉంది. అతని గొంతు బొంగురుపోయి నీరసించింది. రానున్న ముప్పును సూచించే ఈ లక్ష్మణులన్నింటినీ గమనించి కూడా ఖరుడు, ఓ రాక్షసులరా, నా మహత్తరమైన శక్తి సామర్థ్యాల కారణంగా ఈ దుశ్శకనములు అనేవాడు వాటిని వేటిని నేను లక్ష్యపెట్టను అంటూ అట్టహాసం చేశాడు. ఈ లోపన దేవతలు ఋషులు అంతా జరుగుతున్న యుద్ధాన్ని వీక్షించడానికి ఆకాశంలో సమావేశమయ్యారు. రాక్షసులు సమీపిస్తుండగా రాముడు తనకు కనిపించిన శుభశకునములు వర్ణిస్తూ లక్ష్మణునితో, నా బాణములు ఉత్సాహంతో ఉరకలు వేస్తున్నాయి. నా ధనస్సు మహదానందంతో ప్రకంపిస్తోంది. నా కుడిచేయి అదురుతోంది. ప్రియసోదరా, సీతను తక్షణమే ఒక పర్వత గుహలోకి తీసుకువెళ్ళి ఆమెను జాగ్రత్తగా కనిపెట్టి ఉండు. ఈ లోపన నేనీ రాక్షసుల ఊచకోత కోస్తాను అన్నాడు.
లక్ష్మణుడు సీత వెళ్ళిన మీదట రాముడు స్వర్ణకాంతులీనుతున్న తన కవచాన్ని ధరించాడు. ఆ పైన రాక్షసులు భయంకరంగా గర్జిస్తూ తన వైపుకు వస్తూ ఉండగా రాముడు సర్వమును లయం చేయగలిగేట్టి కోపమును ఆవేశింపచేసుకొని మహోగ్ర రూపాన్ని ధరించాడు. రాక్షసులు రాముణ్ణి చుట్టుముట్టారు. ఖరుడు వెయ్యి బాణములు విడువగా ఇతర రాక్షసులు గదలు, శూలములు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్ల వంటి అసంఖ్యాకమైన ఆయుధములు ప్రయోగించారు. కానీ రాముడు తన బాణములతో అవలీలగా ఆ ఆయుధములన్నిటినీ తుత్తునిలు చేశాడు. లోతైన గాయములు తగిలి రక్తస్రావం జరుగుతున్నప్పటికీ ఆయన ఏ విధమైన బాధను కానీ పొందినట్టు కనిపించలేదు. ఆ పిమ్మట రాముడు వేలాది బాణములు రాక్షసులపై ప్రయోగించి వారి ధనస్సులను, ధ్వజములను, డాలులను, కవచములను, శరీర అంగములను ఖండించాడు. నిజానికి చాలామంది రాక్షసులు తమ రథములు నుగ్గునుగ్గు కాగా తమ గజములు అశ్వములతో సహా మరణించి నేలకూలారు. అది చూసి రాక్షసులు మరింత కోపోద్రిక్తులై రాముడి మీద మరింత విస్తారంగా తమ ఆయుధాలను వర్షించారు. కానీ రాముడు మరలా తన బాణాలతో వారి ఆయుధాలను ఖండించి ఎందరో రాక్షసుల గుండెలను ఛేదించి వధించాడు. వారి మహాకాయముల నుండి వారి వికృత శిరస్సులను నరికివేశాడు. ఇది చూసి తక్కిన రాక్షసులు భయంతో పారిపోయి ఖరుడిని ఆశ్రయించారు. కోపాతిశయంతో దూషణుడు అకస్మాత్తుగా రాముని వైపు వేగంగా కదిలాడు. అతని శౌర్యాన్ని చూసి పలువురు రాక్షసులు అతడిని అనుసరించారు. దానికి ప్రతిస్పందిస్తూ రాముడు గంధర్వాయుధములతో అత్యుత్తమైన దాన్ని చేతపట్టాడు. ఫలితంగా అతడి ధనస్సు నుండి ఎన్నో వేల బాణములు వచ్చి రణరంగమును అంధకారంలో ముంచెత్తుతూ సూర్యుని కప్పివేశాయి. ఆ బాణములు వేలాది మంది రాక్షసులను ఖండఖండములు చేశాయి. తునాతునకలైన అవయములతో కూడిన శవములు కుప్పలు తెప్పలుగా నేలపడ్డాయి. దూషణుడు తన సైన్యమును సమీకరించి మిగిలిపోయిన ఐదు వేల మంది రాక్షసుల్ని రామునిపై దాడి చేయమని పరికొల్పాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో దూషణుడు వీరోచితంగా పోరాడాడు. ఖరుని సోదరుడు తన బాణములు విజయవంతంగా తిప్పికొట్టడం చూసిన రాముడు తీవ్రంగా ఆగ్రహించాడు. ప్రజ్వరిల్లుతున్న ఒక శరమును సంధించి రాముడు దూషణుడి ధనస్సును సగానికి విరక్కొట్టాడు. అంతటా మరో నాలుగు బాణములతో ఆ రాక్షసుని అశ్వములు వధించాడు. వేరొక బాణంతో రాముడు దూషణి రథసారథి శిరస్సును వేరు చేశాడు. మరో మూడు బాణములతో ఆ రాక్షసుని హృదయమును ఛేదించాడు.
అమితమైన బాధతో ఉన్నప్పటికీ దూషణుడు తన భగ్నరథం మీద నుండి కిందకి దుమికి కంటకయుక్తమైన గదాద్వయమును చేపట్టాడు. రాముడిని ఎలాగైనా చంపివేయాలని సూటిగా రాముని వైపు దూసుకుపోయాడు. వెంటనే రాముడు రెండే రెండు బాణములతో దూషణుడి చేతులను ఖండించి మరొక బాణం ప్రయోగించి ఆ భయంకర రాక్షసుణ్ణి సంహరించాడు. దూషణుడి పతనాన్ని చూసిన అతని మిగిలిన సైన్యం ప్రతీకారం కోరి రాముని వైపు వేగంగా కదిలింది. రాముడు మనోవేగంతో ఒకదాని వెంట ఒకటిగా ఐదు వేల బాణములు ప్రవాహంగా వదిలి జ్వలిస్తున్న ఉలకల మాదిరిగా వర్షించాడు. అలా కొద్దిసేపట్లో ఐదు వేల మంది రాక్షసులు మట్టిగరిచారు. ఈ మహాసంహారకాండాన్ని చూసిన ఖరుడు మిగిలిన తన కొద్దిమంది సైనికుల్ని దాడి చేయమని ఆజ్ఞాపించాడు. కానీ రాముడు వారందరినీ మట్టుపెట్టాడు. అలా సంహరించబడిన మొత్తం నాలుగు వేల మంది రాక్షసుల రక్తంతో దండకారణ్యం ఎర్రని బురదతో సాగరమును తలపించగా ఖరుడు త్రిశిరుడు మాత్రమే ప్రాణములతో మిగిలారు. రామునిపై దాడి చేయడానికి ఖరుడు సిద్ధపడగా అతని సేనాని అయిన త్రిశిరుడు ముందుగా తాను పోరాడడానికి అనుమతించమని అతన్ని వేడుకున్నాడు. ఖరుడు సరీననడంతో ఆ మూడు తలల రాక్షసుడు బాణవర్షం కురిపిస్తూ రాముని వైపు వచ్చాడు. కొన్ని బాణములు తన నుదుటిపై గుచ్చుకునడంతో రాముడు ఆగ్రహించి వేగంగా ప్రతిస్పందిస్తూ త్రిశిరుని అశ్వములను రథసారథిని చంపి తన ధ్వజమును కూల్చివేశాడు. అంతటా త్రిశిరుడు భగ్నమైన తన రథం నుండి కిందకి దూక ప్రయత్నిస్తుండగా రాముడు ఒక మహోజ్వల శరంతో అతని హృదయమును ఛేదించి మరో మూడు బాణములతో అతని మూడు శిరస్సులను ఛేదించాడు. బతికి ఉన్న మిగిలిన కొద్దిపాటి రాక్షసులను ఖరుడు కూడగట్టి భీకరంగా రాముడిపై దాడి చేశాడు. అప్పుడు జరిగిన భయానక ద్వంద్వ యుద్ధంలో వెలువడిన శరవాహిని గగనతలమును పూర్తిగా కప్పివేయగా సూర్యుడు కనిపించకుండా పోయాడు. అంతట తన రథమును సమీపమునకు రానిచ్చి ఖరుడు నైపుణ్యంగా రాముని ధనస్సును రెండుగా విరిచాడు. ఆ తర్వాత ఖరుడు వెయ్యి బాణములు వదిలి రాముని కవచమును ఛిద్రం చేయగా అది ముక్కలుగా నేలపై పడిపోయింది. తన చేతులకు లోతైన గాయములు తగిలినప్పటికీ రాముడు ప్రశాంతంగా విష్ణుధనస్సుకు నారి బిగించాడు. అంతట రాముడు ఖరుని ధ్వజచిహ్నమును ఖండించాడు. నాలుగు బాణములతో రాముడు ఖరుని నాలుగు అశ్వములను వధించి రథసారథి తలను దృంచి ప్రతిద్వంది యొక్క ధనస్సును విరిచి అతని రథమును నుగ్గు చేశాడు. విద్యుల్లతల్లా మెరపెట్లు గొలుపుతున్న చివరి బాణం ఖరుని ఛాతిలో దిగబడి అతడు అచేతనుడై వెనకకు పడిపోయేలా చేసింది.
కానీ ఖరుడు వేగంగా కోలుకుని తన శిథిల రథం మీద నుండి కిందకు దూకాడు. అంతటా గదను చేతపుని రాముని ఎదుట నిలబడ్డాడు. రాముడు అతన్ని, ఓరి పాపాత్ముడైన క్రూర రాక్షసుడా, ఇతరులకు బాధ కలిగించడమే జీవనకార్యంగా పెట్టుకున్న నీవు పరమ నీచుడువు. ఇప్పుడే నీ శిరస్సు ఖండించి నీకు తగిన శిక్ష విధిస్తాను అని నిందించాడు. దీనితో ఖరుడు మరింత పెట్రేగిపోయాడు. అతడు రాముణ్ణి ఉద్దేశించి, ఓరి ధూర్తుడా, నిజంగా వీరులైన వారు తమ పరాక్రమం గురించి గొప్పలు చెప్పుకోరు అంటూ అరిచాడు. ఖరుడు తన బృహత్ గదాయుధమును రాముని మీదకి విసిరాడు. నిప్పులు కక్కుతున్న ఆ గద తన మార్గంలో నిల్చున్న వృక్షములను పొదలను అన్నింటినీ దహించి భస్మీపట్లం చేసింది. కానీ వాయుమండలంలోకి పైకెగసిన ఆ గదను రాముని బాణములు సులభంగా తునాతునకలు చేశాయి. అప్పుడు తిరిగి ఉభయులు పరుషవాక్యాలతో దూషించుకున్నారు. రామునిపై దాడి చేయడానికి ఆయుధం కోసం అన్వేషిస్తూ ఖరుడు ఒక మహావృక్షమును పెకిలించాడు. దానిని గిరగిరగిరా తిప్పి నువ్వు చచ్చావు అని అరుస్తూ రాముని మీద వదిలాడు. కానీ రాముడు ఆ వృక్షమును ముక్కలు ముక్కలుగా నరికివేశాడు. అంతటి యుద్ధమును ముగించగోరి రాముడు వెయ్యి బాణములు వదిలాడు. తన దేహంలో దాదాపుగా ప్రతి రంధ్రం నుండి రక్తం స్రవిస్తుండగా ఖరుడు చివరిసారిగా రాముని వైపు దూసుకొచ్చాడు. వాడు వస్తుండగానే రాముడు ప్రజ్వరిల్లుతున్న ఒక శరమును ఎంపిక చేసి వదలగా అది ఖరుని గుండెలోకి దూసుకుపోయి భగభగా మండింది. ఎట్టకేలకు ఆ రాక్షసుడు చచ్చి నేలకూలాడు. గగనతలంలో తమ విమానంలో నుండి రాముని విజయాన్ని వీక్షించి దేవతలు అమితానందం పొందారు. దుందుభులు మ్రోగిస్తూ పుష్పవర్షం కురిపించి అంత తక్కువ వ్యవధిలో ఒంటరిగా రాక్షసులందరినీ సంహరించిన అద్భుత కృత్యమునకు గాను రాముడిని దేవతలు వేనోళ్ల ప్రస్తుతించారు. అగస్త్యాది మహర్షులు రాముని ఎదుట ప్రత్యక్షమై, ఇంతకు ముందు దేవేంద్రుడు శరభంగుడిని దర్శించుటకు కారణం నీ చేత ఈ రాక్షసులను సంహరింపచేయటమే. అందుకే శరభంగుడు నిన్ను ఈ ప్రాంతంలో నివాసం ఏర్పరచుకోమని చెప్పాడు అన్నారు. తర్వాత సీతా లక్ష్మణుడు తాము ఆశ్రయం పొందిన గుహల నుండి వెలుపలకొచ్చారు. రాముడు సురక్షితంగా హాయిగా ఉండడం చూసిన సీత మహదానందంతో పరిగెత్తుకొచ్చి ఆయన్ని ఆలింగనం చేసుకుంది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.